బండ్లపెంట దగ్గర ఉన్న హజరత్ జమాలుల్లా బాషా ఈద్గాలో రేపు ఉదయం మత గురువు సర్ఖాజీ షర్ఫుద్దీన్ సాహెబ్ ప్రకటించిన ప్రకారంగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఇక్కడ నమాజ్ జరగబోతోంది. ఎండాకాలం తీవ్రతగా ఉండడం వలన ఉదయమే ఎనిమిదిన్నర గంటలకే సర్కాజీ గారు నిర్ణయ నిర్ణయించడం జరిగింది. అందువలన రాయచోటిలో ఉండే ముస్లిం సోదరులకు ఎనిమిదిన్నర గంటలంటే ఏడున్నర గంటలకే ఇంటి నుంచి బయలుదేరి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మరియు హజరత్ జమాలుల్లా బాషా ఈద్గా కమిటీ తరపున శానిటేషన్ వర్క్ చేసిన మున్సిపల్ సిబ్బందికి మరియు పోలీసు సిబ్బందికి, రేపు ట్రాఫిక్ని కంట్రోల్ చేయబోతున్న, బందోబస్తు నిర్వహిస్తున్న రాయచోటి పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా అన్ని విధాలుగా సూచనలు చేసి సూచనలు చేసినటువంటి అధికారులకు సూచనలు చేసి ఎటువంటి ఆటంకం కలగకుండా ఇక్కడ నమాజు అన్ని వసతులతో సౌకర్యంగా ఉండాల్సిందిగా కోరిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటాం. ఎండ తీవ్రంగా ఉండడం వలన మంచినీటి సౌకర్యంతో పాటు వజూ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వచ్చేటప్పుడు వీలైతే గొడుగులు కూడా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
हाथ में।